ఓం నమో వెంకటేశాయ. tirumala లో ratha saptami వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారి ఉత్సవాలు చూడండి. ప్రాతకాలం సూర్యప్రభ వాహనం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి వాహన సేవలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సమయంలో స్వామివారు చూడండి కల్పవృక్ష వాహనంపై ఊరేగుతూ భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రకృతికి శోభను సమకూర్చేది ఏది అంటే వృక్షరాజమునని చెప్పి చెప్తారు. ఆ వృక్షాలు ఈ ఈ సృష్టిలో అనేకంగా ఉన్నాయి అని, దానిలో మేటి ఏది అంటే ఇదిగో ఈ కల్పవృక్షమే. స్వామివారు చూడండి ఉభయ దేవేరులతో కూడా కల్పవృక్ష వాహనంపై ఊరేగుతూ భక్తులందరినీ కూడా అనుగ్రహించబోతూ ఉన్నారు. సృష్టిలో ఉన్నటువంటి దేవదేవునిగా కీర్తించబడేటటువంటి దైవం ఎవరు అని చెప్పి అంటే అదుగో మన స్వామినే చూపిస్తారు అందరూ కూడా. కల్పవృక్షము అనేటువంటిది వాంఛిత ఫలాలన్నింటినీ కూడా ప్రసాదిస్తుందట. అందుకే స్వామివారు కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి తిరుమాడ వీధుల్లో భక్తులకు తనివితీరా దర్శనమిస్తూ ఉన్నారు. ఆనాడు అమృతాన్నంతా కూడా కోరారు దేవాసురులు. క్షీరసాగర మథనం చేశారు. రత్నైర్మహాబ్ధేర్తుతుషుర్న దేవానభేజిరే భీమ విషేణ భీతిం సుధాం వినా న ప్రయరు విరామం న నిశ్చితార్థా విరమంతి ధీరాః. వికారహేతౌ సతి విక్రియంతే ఏషాం నచేతాంసి తయేవ ధీరాః అని చెప్పి, ధీరులెవరయ్యా అంటే దేవతలు. ఆనాడు క్షీరసాగర మథనములో అమృతము సిద్ధించేటంత వరకు కూడా వారి ప్రయత్నాన్ని ఆపలేదట. అలా ఆ అమృతం నుంచి ఉద్భవించినటువంటి అనేకములైనటువంటి విలువైనటువంటి వస్తువులు వాటిల్లో ఇదిగో ఈ కల్పవృక్షము. అంటే ఈ కల్పవృక్షం నీడన ఎవరైతే చేరతారో వారికి ఆకలి దప్పికలుండవట, పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుందట. అందుకే వెంకటేశ్వర స్వామిని కూడా అదిగో కల్పవృక్షంతో పోలుస్తూ కంబుబింబ సదృక్కండో మాంసల స్కందమండల సుపారిజాత విటప విడంబిత చతుర్భుజ. పద్మపురాణం ఏమని చెప్పింది అనంటే స్వామివారి యొక్క స్వరూపాన్నంతా కూడా పారిజాత వృక్షంతో సమానంగా కీర్తించిందండి. మన వాళ్ళంటూ అంటూ ఉంటారు వృక్షో రక్షతి రక్షిత అని చెప్పి. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. మరి కల్పతరువో ఈ కల్పవృక్షము కామధేనువు అనేటువంటివన్నీ కూడా వీటిని మనం ప్రదక్షిణ చేసి వాటిని మొక్కుగా మనం మొక్కితే తప్పక కోరికలన్నీ కూడా తీరుస్తాయట. మరి ఆ కల్పవృక్ష రాజమైనటువంటి వాటి మీద స్వామి ఊరేగుతూ వాహన సేవలో ఆంతర్యాన్ని అందరికీ ఏమని తెలియజేస్తున్నారో తెలుసా?